Sirupuliyur నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని కుంభకోణం సమీపంలో కొలువయ్యుంది. ఇక్కడ స్వామి తలపై కిరీటం లేని నిరాడంబర స్వరూపంలో దర్శనమిస్తారు. ఇది చాలా అరుదైన దర్శనం. సిరుపులియూర్ అంటే చిన్న పులి ఉన్న ఊరు అని అర్థం. ఒకసారి పులికేసి అనే ముని మహావిష్ణువు మీద భక్తితో ఈ క్షేత్రంలో తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన మహావిష్ణువు కేశవ పెరుమాళ్ రూపంలో ప్రత్యక్షమై అతనిని వరం కోరుకోమనగా, స్వామి నాకు ఎప్పుడూ మీ పాదాల చెంతనే ఉండిపోవాలని ఉంది అని పులికేసి అంటాడు. అప్పుడు కేశవ పెరుమాళ్ ఆ మునిని గర్భగృహ ద్వారానికి పక్కన ఒక పులి రూపంలో ఉండే శిలగా నిలిపాడు. ఈ కారణంగానే ఈ క్షేత్రం సిరుపులియూర్ అనే పేరుతో ప్రసిద్ధి చెందిందని స్థల పురాణం చెబుతోంది. మరొక కథనం ప్రకారం ఇక్కడ సత్యనిష్టతో కూడిన ఒక సాధారణ నిరాడంబర భక్తుడు స్వామి కోసం తపస్సు చేయగా అతని సత్యవ్రత దీక్షకు మెచ్చిన మహావిష్ణువు ఆ భక్తుడిని అనుగ్రహించాడని, అందువల్లనే ఈ క్షేత్రం సత్యవ్రత క్షేత్రంగా విరాజిల్లుతోందనే కథ ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం నిరాడంబరతకు, నిస్వార్థమైన భక్తికి అద్దంలా నిలిచే అద్భుతమైన వైష్ణవ దివ్యక్షేత్రం.